హలో అండి, ఈరోజైతే చికెన్ దమ్ బిరియాని అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బిర్యానీ స్మెల్ కానీ టేస్ట్ కానీ ఆహా, మాటలతో చెప్పలేమండి, అంత బాగుంది. చికెన్ పీస్ అయితే సాఫ్ట్గా కుక్ అయ్యి రైస్ పొడి పొడిగా చాలా బాగుంది. బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేద్దామా? ఒక కాలు కిలో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్లో ఒక కప్పు కమ్మటి పెరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారము,
1 స్పూన్ చికెన్ మసాలా పౌడర్ అయితే వేసుకుందాము.
ఇక్కడ చూపించిన ప్లేట్లో చూపించినవన్నీ గ్రైండ్ చేసుకున్న బిర్యానీ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. కొత్తిమీర, పుదీనా, సాల్టు, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకొని చికెన్కి మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం కూడా వేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. కాలు కిలో చికెన్కి 1 గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని నానబెట్టుకుందాము. మందపాటి కడాయి అయితే తీసుకున్నాను. దానిలో మనము ఫ్రైడ్ ఆనియన్స్కి వచ్చేసాం కదా ఆయిల్, అదైతే వేసేసి కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇలాచి, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. నేనైతే బిర్యానీ ఆకు అయితే ఒకటే వేస్తాను. బిర్యానీ ఆకు ఎక్కువ వేస్తే స్మెల్ అనేది ఘాటుగా ఎక్కువగా వస్తుంది. ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి, టమాటాలు కూడా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత అక్కడ బౌల్కి కొంచెం గ్రేవీ ఉంది కదా, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా కలుపుకొని చిన్న ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఆలోపు మనము రైస్ అయితే రెడీ చేసుకుందాము. ఒక బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, షాజీరా, అనాస, స్టార్ పువ్వు మన బిర్యానీ ప్యాకెట్లో ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. అలాగే రైసు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని రైస్ని 70% వరకు ఉడికించుకుందాము. ఆల్రెడీ మనము కూరలో సాల్ట్ వేసాం కాబట్టి రైస్కి కొద్దిగా వేస్తే సరిపోతుంది. రైస్ ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. రైస్ అయితే 70% ఉడికింది. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసి వడగట్టేసి రైస్ని పక్కన పెట్టేసుకుందాము. చికెన్లోని వాటర్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతూ చికెన్ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఈ చికెన్ పైన అంతా వేసేసుకుందాము. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి సింగిల్ మెథడ్లో రైస్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా తీసుకున్నప్పుడు డబల్ ఫోల్డ్ మెథడ్లో రైస్ అయితే వేసుకోండి. రైస్ మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాము. బిర్యానీకి మరింత టేస్ట్నిచ్చే 2 స్పూన్ల నెయ్యినైతే వేసుకొని, అలాగే కొద్దిగా కలర్ఫుల్గా ఉండడం కోసము కొంచెము ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుందాము. ఆవిరి బయటికి రాకుండా ఉండడం కోసము బటర్ పేపర్ అయితే వేస్తున్నాను. ఇలా బటర్ పేపర్ వేసేసి మూత పెట్టి ఆవిరి అనేది బయటికి రాకుండా ఉండడం కోసము ఆ ప్లేట్ పైన హెవీ వెయిట్ ఉండే రోల్ని అయితే పెట్టేస్తున్నాను. నా దగ్గర అయితే ఇదే ఉందండి. ఆ రోల్ అయితే పైన పెట్టేస్తున్నాను, ఆవిరి అనేది బయటికి రాకుండా ఉండడం కోసము. బటర్ పేపర్ లేని వాళ్ళు గోధుమ పిండిని చపాతీ పిండిలాగా కలిపి పైన పెట్టి ప్లేట్ని స్టిక్ చేసి పైన ఏదైనా వెయిట్ పెడితే ఆవిరి అనేది బయటికి రాదు. 10 నిమిషాల పాటు డైరెక్ట్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత మందపాటి పెన్నం అయితే పెట్టి ఆ పెన్నం హీట్ ఎక్కిన తర్వాత రైస్ని దానిపైన పెట్టుకోవాలి. రైస్ మాడిపోకుండా ఉంటుంది. 25 మినిట్స్ తర్వాత మనకి వేడి వేడి చికెన్ దమ్ బిరియాని అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ స్మెల్ అయితే ఆహా ఎంత బాగుందండి. ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది.
ఈ చికెన్ దమ్ బిర్యానీలో ఆనియన్స్ ఎక్కువగా వేసి రైతా ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే భలే ఉందండి. నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.